మరి సీనియర్ సిటిజన్ అంటే రామగురు మరియదాస్ గారు వారి యొక్క అనుభవాన్ని చాలా క్షుణ్ణంగా, చాలా అర్థవంతంగా, మంచి మంచి ఉదాహరణలతో, ఉపమానాలతో మనందరికీ అర్థమయ్యేలా చేశారు. ఇందాక మనం అనుకున్నట్లు ఇక్కడ ఈ స్టాచ్యూ ఇక్కడ నిలబడడానికి ముఖ్య కారణం మన వాళ్ళు చెప్పారు. ఈ స్టాచ్యూ ఇక్కడ నిలబడడానికి ముఖ్య కారణం ఒక వ్యక్తి, ఒక శక్తి, ఆయన తిరుగులేని పోరాట యోధుడు గోవాడ. ఆయన పేరు చెబితే చాలు, ఎవరైనా పేరు చెప్పండి గట్టిగా. గోవాడ రామారావు గారు. నిజమండి, నిజానికి ఆయనకి మనందరం కూడాను, దళితులైనటువంటి మనందరం కూడా ఆయనకి బ్రతికి మన ముందు నిలబడితే ఆయనకి పాదాభివందనాలు చేయాలి. నిజానికి ఆయన రోడ్లెంబడి సైకిల్ కూడా ఉండేది కాదు. నా అనుభవం నేను చూసినప్పుడు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేవాడు, స్నేహాన్ని పెంచుకున్నాడు. ఎవరైనా ఏమైనా సరే చమత్కరించినా సరే ఆయన తలంచుకుని నవ్వుతూ వెళ్ళిపోయేవాడు. అంటే అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు, ముఖం మీద ఉమ్ము వేస్తే తుడుచుకుని వెళ్ళిపోయేటువంటి వారు ఉదాహరణ ఎవరంటే వారని ఇక్కడ మనం గట్టిగా చప్పట్లతో ఆయనకి చెప్పాలండి. గట్టిగా ఒక్కసారి మనందరం కూడాను. ఆయన చాలామంది అనుకుంటారు, అప్పట్లో ఆయన్ని ఒక రకంగా మాట్లాడుకునేవాళ్ళు, అంటే ఉట్టిగా తిరుగుతూ ఉంటాడు, ఎప్పుడు చూసినా అంబేద్కర్ అంబేద్కర్ అంటూ ఉంటాడని. ఆయన ఆ రోజున అలా చేయకపోతే ఈరోజు మనం ఇక్కడ ఇట్లా అందరూ కూడా ఇక్కడ సమావేశం అయ్యేవాళ్ళం కాదు. వారితో పాటు కొంతం లోకేశ్వరరావు గారండి, నిజానికి వారు కూడాను మన మధ్య లేరు. వారు కూడా, వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడాను అంబేద్కర్ పాటలు పాడుకుంటూ రోడ్లు ఉంటూ చక్కగా మాట్లాడుకుంటూ పాడుకుంటూ అందరితో కూడాను సరదాగా ఉండేవాళ్ళు. మనసులో ఏముండేదో తెలియదు కానీ బయట మాత్రం ఏమీ కపటం లేని వారుగానే మనతో చాలా చాలా చక్కగా సన్నిహితంగా నడిచేటువంటి వారు. అది వాస్తవని నేనైతే నమ్ముతున్నాను. మరి ఒక్కొక్కర మనసు ఒక్కొక్కరు ఆలోచిస్తుంది కాబట్టి మనమందరం కూడాను వాళ్ళిద్దరికీ గట్టిగా ముందు గోవాడ రామారావు గారికి జోహార్, జోహార్ గోవాడ రామారావు గారు, జోహార్ గోవాడ రామారావు గారు, జోహార్ గోవాడ రామారావు గారు, జోహార్ కుంటం లోకేశ్వరరావు గారు, జోహార్ కుంటం లోకేశ్వరరావు గారు.
జోహార్.
మరి ఇప్పుడు మన ముఖ్య అతిథులైనటువంటి నూజివీడు అడ్వకేట్, ఏపీపీ అడ్వకేట్ అయినటువంటి వారు మన ముఖ్య అతిథులుగా మన యొక్క సభని అలంకరించి ఉన్నారు. వారిని వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని మనకి ఇవ్వవలసిందిగా సాదరంగా, సవినయంగా చప్పట్ల మధ్య వారికి స్వాగతం తెలియజేస్తున్నాను.